రైతుల ఆత్మహత్యల నివారణకు ఉన్నతాధికారులతో కమిటీ ఏర్పాటు చేసి రైతుల ఆత్మహత్యలు పూర్తిగా నివారించాలని B C political J A C chairman Rachala Yugandhar Goud ప్రభుత్వాన్ని కోరారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో BC పొలిటికల్ జేఏసీ రైతు విభాగం ఆవిర్భావ సమావేశం ఏర్పాటు చేశారు. రైతు విభాగం రాష్ట్ర కన్వీనర్ గా మక్తల్ నియోజకవర్గానికి చెందిన మారమోని పాండురంగ యాదవ్ ని నియమించారు. ఈ సందర్భంగా రాచాల యుగంధర్ మాట్లాడుతూ పంటల బీమా పథకాన్ని పటిష్టంగా అమలు చేసి అకాల వర్షాల వలన నష్టపోయిన రైతులకు వెంటనే రైతు పరిహారం చెల్లించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. జిల్లాల వారీగా నష్టపోయిన రైతుల వివరాలు సేకరించాలని, నాణ్యమైన విత్తనాలు, ఎరువులు పంపిణీ చేయాలని ఆయన కోరారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు వేసి రైతుల పక్షాన కోసం పోరాటం చేస్తామని ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Ravi second floor second floor second floor bus
Okay.
నా పేరు ఎం పాండురంగ. ఈరోజు BC పొలిటికల్ జేఏసీ తరపు నుంచి రాష్ట్ర రైతు విభాగం కన్వీనర్గా అనుకుంటున్నా నాకు ఇచ్చినందుకు. అయితే రాష్ట్ర రైతు విభాగం కన్వీనర్ ఎందుకు తీసుకుంటున్నా అంటే, ప్రభుత్వాలు ఎప్పటి నుంచో నామమాత్రం మాత్రమే రైతులకు ప్రభుత్వాలు అంది.
చేసే ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాం. బీసీ రిజర్వేషన్ల కోసం కాబట్టి అయితేనేమి, ప్రజా సమస్యల మీద, అదేవిధంగా ఉచిత విద్యా వైద్యం అందించాలని కూడా గతంలో దేవరకద్రలో ఇరవై ఒక్క రోజుల పాటు కూడా పాదయాత్ర చేయడం జరిగింది. ఇప్పటికి మీరు చూస్తూ ఉన్నారు, ప్రతి నిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ఈరోజు BC పొలిటికల్ జేఏసీ ప్రయత్నం చేస్తూ ఉంది, కృషి చేస్తూ ఉంది. ఈ తరుణంలో మేము మార్నింగ్ వాక్ కూడా చేస్తూ ఉన్నాం. గత పదహైదు రోజుల నుంచి కూడా, అంటే గత నెల ఈ మార్చి తొమ్మిది నుంచి కూడా వనపర్తి జిల్లాలో మార్నింగ్ వాక్ చేపట్టిన సందర్భంగా రైతుల నుంచి మాకు అనేక విజ్ఞప్తులు వస్తూ ఉన్నాయి. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు ఉన్నారు, అందరి గురించి పోరాటం చేస్తూ ఉన్నారు, కానీ రైతుల గురించి ఎవరు పోరాటం చేయడం లేదు. రైతుల గురించి కూడా మీరు పోరాటం చేయడం చెప్పి మాకు అనేక విజ్ఞప్తులు కూడా రావడం జరిగింది. మరి రైతుల వారి విజ్ఞప్తులు దృష్టిలో పెట్టుకొని ఇవాళ BC పొలిటికల్ జేఏసీ రైతు విభాగం కూడా ఏర్పడడం జరి చేయడం జరిగింది. రాష్ట్ర కన్వీనర్గా పాండురంగ యాదవ్ గారిని కూడా నియమించడం జరిగింది. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మండలం తిప్పడంపల్లి గ్రామవాసి, గతంలో అన్నా హజారే చేపట్టినటువంటి ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, బీఎస్పీలో కూడా రాష్ట్ర కన్వీనర్గా కూడా చేసిండు, రైతు కన్వీనర్గా విశేష అనుభవం ఉన్నటువంటి పాండ పాండురంగ యాదవ్ గారు మరి రైతుల సమస్య పైనే కొట్లాడి ఈరోజు వాళ్ళ సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పి పూర్తి నమ్మకంతో వారికి ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. మరి మా లక్ష్యం ఒకటే, ఇప్పుడు ప్రతి వస్తువు తయారు చేసే కంపెనీ వాటికి ధర నిర్ణయించుకుంటారు కంపెనీ. మరి రైతు పండించే ధాన్యానికి, రైతు పండించే పంటకు ఈరోజు ప్రభుత్వాలు నిర్ణయిస్తూ ఉన్నాయి, రైతు నిర్ణయించలేకపోతా ఉన్నాడు. కాబట్టి రైతు పండించిన పంటకు రైతే ధర నిర్ణయించే వరకు ఈరోజు BC పొలిటికల్ చేసి పోరాటం చేస్తుంది. ఆ రైతు పరిశ్రమల బిల్లు తీసుకొచ్చే వరకు కూడా రైతుల పక్షాన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.